బ్రెస్ట్ క్యాన్సర్ బ్రెస్ట్ క్యాన్సర్ అంటే ఏంటి? జనరల్గా ఇది ఎవరిలో ఏ వయసులో కనిపిస్తుంది, దీనికి కారణాలు ఏంటి, ట్రీట్మెంట్ ఏంటి, ట్రీట్మెంట్ తర్వాత ఏంటి అనేది ఈరోజు మాట్లాడుకుందాము. బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఈ కాలంలో చాలా ఎక్కువ అయిపోయిందండి. ఇంతకుముందు సర్వైకల్ క్యాన్సర్ ఫస్ట్ ఉండేది ప్లేస్లో, అలాంటిది ఇప్పుడు ఎక్కువగా మహిళల్లో మనం బ్రెస్ట్ క్యాన్సర్ అనేది చూస్తున్నాము. ముఖ్యంగా మారిన ఆహా జీవన శైలి, అంతేకాకుండా బరువు పెరగడం కూడా బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ని ఈ కాలంలో పెంచుతుంది. ముఖ్యంగా జీవనశైలి. ఫస్ట్ బ్రెస్ట్ క్యాన్సర్ అసలు ఎలా రావచ్చు? దీనికి రెండు కారణాలు ఉన్నాయండి. జెనెటిక్ ఒకటి, అంటే వంశపారంపర్యంగా రావడము, ఇది BRCA one BRCA two mutations వల్ల వస్తుంది. ఇంకోటి స్పోరాడిక్ అనమాట, అంటే జీవనశైలి వల్ల వచ్చే క్యాన్సర్. ఇవి రెండు ఒక పది పర్సెంట్ జన్యుపరంగా వచ్చిన క్యాన్సర్ అయితే, మిగిలిన తొంభై పర్సెంట్ స్పొరాడిక్ క్యాన్సర్. అది కూడా ఈ కాలంలో చాలా ఎక్కువగా వింటున్నామండి, చూస్తున్నాం కూడా, కేసెస్ ఎక్కువ చూస్తున్నాము బ్రెస్ట్ క్యాన్సర్ అనేది. ఇందులో కూడా మంచి రకాలు, చెడు రకాలు ఉంటాయండి. Hormone positive, hormone negative. Hormone positive కొంచెం మంచిదని చెప్పుకోవచ్చు. ఎందుకు అని అంటే ఇది కొంచెం హార్మోన్ పాజిటివ్ అయితే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ వేరే ఉంటుందండి. పాకే లక్షణం కూడా కొంచెం తక్కువ అని చెప్పుకోవచ్చు. హార్మోన్ నెగటివ్ క్యాన్సర్ కొంచెం ట్రీట్ చేయడం కష్టం, అంతేకాకుండా ఇది కొంచెం దీనికి పాకే లక్షణం ఎక్కువ ఉంటుందండి. సో ఏదొచ్చినా కూడా దీనికి మూడు రకాల ట్రీట్మెంట్ చేయాల్సి వస్తుందండి. అంటే సర్జరీ, కీమో, రేడియేషన్ మూడు చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా ఖచ్చితంగా ఈ క్యాన్సర్కి మాత్రం స్టేజ్ని బట్టి ట్రీట్మెంట్ మారుతూ ఉంటుంది. మనం ఎంత తొందరగా ఎంత తొందరగా దీన్ని గుర్తించగలిగితే మీకు అంత బాగా నయమయ్యే ఛాన్సులు ఎక్కువ ఉంటాయండి. స్టేజ్ పెరిగే కొద్దీ మీ ట్రీట్మెంట్ డ్యూరేషన్ ఎక్కువ అవుతుంది, మీరు బ్రతికే ఛాన్సెస్ కూడా తక్కువ అవుతూ ఉంటాయి. సో మెయిన్గా బ్రెస్ట్ క్యాన్సర్ అనేది స్క్రీనింగ్ చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ స్టేజ్లో, సెకండ్ స్టేజ్లో గుర్తించడం కూడా చాలా ఇంపార్టెంట్. ఇది లక్షణాలు ఎలా కనిపించవచ్చు బ్రెస్ట్ క్యాన్సర్? ముఖ్యంగా నొప్పి లేని గడ్డలండి. మీ చంకలో కానీ బ్రెస్ట్లో కానీ మీరు ఎగ్జామిన్ చేసుకున్నప్పుడు జనరల్లీ అందరూ ఏంటంటే నొప్పి లేదు కదా గడ్డలు ఏమీ కాదు అనుకుంటారు. అలా చేయొద్దండి. నొప్పి లేని గడ్డలు కనిపించినా, మీ చనుమొన నుంచి ఏదన్నా పాలు లాంటిది, లేదు అంటే ఏదన్నా వేరే కలర్లో రక్తం కానీ ద్రవం వస్తూ ఉన్నా, లేదు అని అంటే మీ నిప్పులు అంటే మీ చనుమొన లోపలికి వెళ్ళిపోయినట్టు కనిపించిన, ఇంకేదన్నా స్కిన్లో ఆ బ్రెస్ట్ పైన స్కిన్లో మీకు ఏదైనా చేంజెస్, కలర్ మారడం కానీ గట్టిగా అయిపోవడం కానీ అనిపించిన ఒకసారి ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అయితే బెటర్. ఇలాంటివి ఏంటంటే జనరల్గా ఆడవాళ్ళు చూపించుకోవడానికి కొంచెం సిగ్గుపడుతూ ఉంటారు. అస్సలు సిగ్గుపడద్దండి.
ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్లో నొప్పి లేని గడ్డలు అని చెప్పి చాలామంది ఇంట్లో కూర్చో ఉంటారు. వద్దనే వద్దండి. నొప్పి ఉండే గడ్డలు ఏమీ కావు చాలా వరకు. నొప్పి లేని గడ్డలు మోస్ట్లీ క్యాన్సర్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ అన్నమాట. నెక్స్ట్, దీని ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? మీరు డయాగ్నోస్ చేసేసారు, బ్రెస్ట్ క్యాన్సర్ మీకు వచ్చింది, తర్వాత ట్రీట్మెంట్ ఎలా ఉండొచ్చు? ముఖ్యంగా ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్ ఉన్నప్పుడు ఆబ్వియస్లీ సర్జరీ చేసి గడ్డని తీస్తారు. ఒకవేళ అంతకంటే ఎక్కువ స్టేజ్లో ఉన్నప్పుడు ఫస్ట్ సర్జరీ పాసిబుల్ అవ్వకపోవచ్చు. అప్పుడు ఏంటి అని అంటే కీమో ఇస్తారు. కీమో ఇచ్చి గడ్డ సైజ్ని తగ్గిస్తారు. అప్పుడు దాని తర్వాత అది సర్జరీకి చేయడానికి పాసిబుల్ అవుతుంది. చాలామందికి ఉండే అనుమానం ఏంటి అంటే జుట్టు ఊడిపోతుంది మేడం కీమో స్టార్ట్ చేయంగానే, అది మళ్ళీ తిరిగి వస్తుందా? సర్జరీ చేసినప్పుడు హ్యాపీయే, రేడియేషన్ ఇచ్చినప్పుడు హ్యాపీయే, కీమో ఇస్తే మాత్రం పేషెంట్కి ఫస్ట్ కంప్లైంట్ జుట్టు ఊడిపోతుంది, మళ్ళీ వస్తుందా? ఖచ్చితంగా జుట్టు ఊడిపోతుందండి బ్రెస్ట్ క్యాన్సర్లో మెయిన్గా ఇచ్చే కీమోథెరపీకి. అది మళ్ళీ మీ కీమోలు అయిపోయిన తర్వాత మళ్ళీ రావడం కూడా జరుగుతుంది. పర్మనెంట్ హెయిర్ లాస్ అయితే కాదండి, తిరిగి మళ్ళీ జుట్టు వస్తుంది. సో ఆ ఒక్క హెయిర్ లాస్ కోసం భయపడి కీమో తీసుకోకుండా చాలామంది ఏంటంటే బ్రెస్ట్ క్యాన్సర్లో సర్జరీ వరకు సర్జరీ వరకు చేయించుకొని మాకు ట్రీట్మెంట్ అయిపోయింది, గడ్డ తీసేశారు, ఇంకా నెక్స్ట్ ట్రీట్మెంట్ అవసరం లేదు అని దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై పర్సెంట్ డిఫాల్ట్ అయిపోతూ ఉంటారు. నెక్స్ట్ ఫర్దర్ ట్రీట్మెంట్కి రారు. అలా చేయొద్దండి. ఎందుకు అంటే బ్రెస్ట్ క్యాన్సర్ అనేది బ్రెస్ట్లో మాత్రమే ఉండే క్యాన్సర్ అయితే కాదండి, ఇది గుర్తుపెట్టుకోండి. మన బాడీ, ఇది ఒక బాడీకి ఎక్కువ ఆల్రెడీ మీకు బ్రెస్ట్ క్యాన్సర్ డయాగ్నోజ్ అయినప్పుడే వేరే పార్ట్లకి స్ప్రెడ్ అయి ఉండొచ్చు. సో అందుకని ఖచ్చితంగా ఇందులో కీమో రేడియేషన్ అనేది తీసుకోవాలి. ముఖ్యంగా కీమోకి చాలామంది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు. అలా చేయొద్దండి. అలా చేశారంటే ఖచ్చితంగా మీకు తిరిగి వచ్చే ఛాన్సులు మీరే చేసుకున్నట్టు. సో ఖచ్చితంగా త్రీ అంటే మూడు రకాల ట్రీట్మెంట్స్ తీసుకోవడం మంచిది బ్రెస్ట్ క్యాన్సర్లో. ఇలా తీసుకున్నా కూడా ఒక్కోసారి మనకు హార్మోన్ నెగటివ్ క్యాన్సర్ రకం ఏదైతే ఉందో వాళ్ళలో వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో బ్రెస్ట్ క్యాన్సర్ డయాగ్నోజ్ అయింది అంటే ఈజీగా ఒక ఆరు నెలల నుంచి సంవత్సరం పాటు ట్రీట్మెంట్ ఉంటుందండి. ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి. సర్జరీ చేసి మేము ఇంక ఇంటికి వెళ్ళిపోతాం, మాకు ఏ ట్రీట్మెంట్ అవసరం లేదు అని అయితే మాత్రం చేయొద్దండి. ఇది ఒక ఆరు నెలల నుంచి అట్లీస్ట్ ఒక సంవత్సరం పాటు మీకు ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకు చెప్తున్నాను ఎన్నిసార్లు అంటే బ్రెస్ట్ క్యాన్సర్ చాలా ఉండే వాటిల్లో చాలా కొంచెం చెప్పాలంటే ఒక చెడ్డ రకం క్యాన్సరు. సో ఎంత అగ్రెసివ్ ట్రీట్మెంట్ ఇస్తే మనకు అంత రికరెన్స్ రాకుండా ఉంటుంది.
Like and subscribe Eagle Health and Beauty.